ధర్మారెడ్డి అనే వ్యక్తి నల్లబోలు ఇండస్ట్రీస్ అనే కంపెనీ యజమాని నా మీద తప్పుడు ఆరోపణలు చేసిండు. మేము ఆయనది ఎలాంటి భూమి కూడా కబ్జా చేయలేదు. ఆయననే ఆర్డీఓ పేరు మీద ఉన్నటువంటి భూమిని, 100 ఎకరాల గవర్నమెంట్ భూమిని కబ్జా చేసి కంపెనీ పెట్టిండు. మేము ఏ రోజు కూడా ఊర్లో ఒక కంపెనీ వచ్చిందని చెప్పేసి మేము ప్రజలు బాగుపడతారనే ఉద్దేశంతో ఎక్కడ కూడా కంప్లైంట్ చేయలేదు. ఈ రోజు మేము ఖచ్చితంగా కలెక్టర్ గారు కంప్లైంట్ చేస్తాం. ఎందుకంటే గవర్నమెంట్ భూమిలో కంపెనీ పెట్టి ఇంకా మంది రైతులు నా భూమి గుంజుకుర్రు అని చెప్పేసి లేనిపోని ఆరోపణ చేస్తుంది తప్ప అది అవాస్తవాలు. మేము ఎక్కడ కూడా ఎవరి భూమిని గుంజుకోలేదు. మేము బాజాప్తా రైతుల దగ్గర కొన్నాం, రైతుల దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. మేము ఎక్కడ కూడా తప్పుడు నిర్ణయాలు, తప్పుడు రిజిస్ట్రేషన్లు చేసుకోలేదు. ఒకవేళ ఈ తప్పని తేలితే నేను దేనికైనా సిద్ధం. ఎందుకంటే ఊర్లో ప్రతి ఒక్కరు తెలుసు అది ముస్లింల భూమి, ముస్లింల పేరు మీద అని. కాకపోతే ఏంటంటే మీ ఆ కంపెనీ కొండలరెడ్డి పేరు చెప్తుండ్రు. కొండలరెడ్డికి ఎక్కడైంది, ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసారు, వాళ్ళ కొడుకులకు ఎవరు చేసారు, వాళ్ళ కొడుకుల పేరు మీద లేదు, కొండలరెడ్డి పేరు మీద లేదు, పహానీలు ఎవరి పేరు మీద లేని కంపెనీ ఆయన వేసుకున్నాడు. మరి కంపెనీ ఆయనకు పాస్బుక్లు వచ్చినాయంటే ఆయన కూడా రాలేదు. మరి ఎన్నేళ్ళు ఉంటాయి? 50 ఏళ్ళ నుంచి పాస్బుక్లు పహానీ రికార్డులు లేకుండా ఉంటుందా ఎక్కడన్నా? ఆయనకు భూమి అమలైతే, రిజిస్ట్రేషన్ అయితే అమలైతే కావాలి కదా, పాస్బుక్లు అయితే రావాలి కదా వాళ్ళకు. మరి ఎవరికి కూడా ఎలాంటి పాస్బుక్ లేదు. కంపెనీ వ్యక్తి పేరు మీద 5 ఎకరాల కంటే ఎక్కువ ఉండదు 424లో. మరి అలాంటి వ్యక్తి మేము న్యాయంగా చేసుకున్న దాన్ని మా మీద కావాలని రాజకీయంగా కొంతమంది మా ఊర్లో పడిరాని వాళ్ళు ఆ కంపెనీ ఆయనకి ఎగేసి రేపు నేను సర్పంచ్గా నిలబడతాడేమో కర్రె వెంకటయ్యని బదనాం చేయాలనే ఉద్దేశంతో కొంతమంది కావాలని చేస్తున్న ఆరోపణలు తప్ప వేరేం కాదు. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నల్లబోలు ఇండస్ట్రీస్ అనే వ్యక్తి ఆయనకు 5 ఎకరాల వరకే ఉంటుంది, ఆయనకు ఎక్కువ లేదు, పాస్బుక్లు ఎలాంటివి. గవర్నమెంట్ భూమిని ఆయన కబ్జా చేసి కంపెనీ పెట్టిండు. మళ్ళా 100 ఎకరాల కంటే ఆయనకు 100 కాదు, అసలు 5 ఎకరాలోడే ఆయన గవర్నమెంట్ భూమిని కబ్జా చేసి కంపెనీ పెట్టిండు. దాన్ని వెంటనే వెలికి తీసి అది పేద ప్రజలకు పంచాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా ఆయన వెనకమర్ర ఎవరైతే ఎగేసి చేసిరో నిన్న వాళ్ళకే పాపం తగులుతుంది. ఎందుకంటే వాని కంపెనీ పోయే పరిస్థితి వస్తారు రేపు పొద్దుగాల. అదంతా పేద ప్రజలకు వంచిస్తాను నేను ఖచ్చితంగా. నా పోరాటం ఖచ్చితంగా అందులోనే ఉంటుంది. 100 ఎకరాల భూమి ఆర్డీఓ పేరు మీద ఉన్నది. దానికి రేపు కలెక్టర్ గారు కంప్లైంట్ చేస్తా. 100 ఎకరాలు ఖచ్చితంగా తీపిస్తా నేను ఈ 2-3 వారం 10 రోజులలో.